ప్రజెంట్ మనతో పాటు ప్రాథమిక గొర్రెల పెంపకదారుల సహకార సంఘ అధ్యక్షులు ప్రసాద్ గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఏంటి ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంటే గొర్రెల పెంపకదారులకు సంబంధించి అంటే ఫ్యూచర్లో ఎటువంటి అభివృద్ధి చేయాలని అనుకుంటున్నారు అసలు?
ఈరోజు గొర్రెల పెంపకదారుల సహకార సంఘాల జేఏసీ సంఘాలందరం కలిసి రాష్ట్ర జిల్లాల అందరూ జేఏసీగా ఏర్పడి సహకార సంఘాల యొక్క అభివృద్ధి కోసము మేము పనిచేస్తున్నాము. మా డిమాండ్స్, ముఖ్యంగా డిమాండ్స్ సహకార సంఘాలకు ప్రభుత్వాలు ఎన్నికలు రాష్ట్రంలో అన్ని జిల్లాలో ఒకసారి నిర్వహించాలని, ప్రభుత్వం ద్వారా జీవాలకు మరియు కాపర్లకు ఇన్సూరెన్స్ పథకాలు ప్రభుత్వం చేపట్టాలి. అలాగే రాష్ట్రంలో ఉన్న గొర్రెల సంఖ్య తగ్గట్టుగా మెడిసిన్ కూడా సరఫరా చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక ముందు నుంచి కూడా ప్రభుత్వం ఏ పథకాలు కూడా సహకార సంఘాల ద్వారా అమలు కావాలని, అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అంటే మెయిన్గా సహకార సంఘాలకు సంబంధించి ఎలక్షన్స్ ఇప్పటి వరకు జరగట్లేదని చెప్పేసి కూడా ఒకటి కార్యక్రమం చెప్పారు, చెప్పడం జరిగింది. ఏమంటారు అసలు దానిపైన?
సహకార సంఘాల ఎలక్షన్స్ నిర్వహించి పది సంవత్సరాలు అవుతుంది. సహకార సంఘాలను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. ఈ ప్రభుత్వం కూడా సంవత్సరంన్నర కాలం గడుస్తున్నా కూడా సహకార సంఘాలను వాటి ఊసు కూడా తీయడం లేదు, సహకార సంఘాల ఎన్నికలు జరపడం లేదు. కాబట్టి పది సంవత్సరాలు దాటింది కాబట్టి సహకార సంఘాలు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగాల్సి ఉంది. రెండు టర్ములు అయిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం వీటిపైన శ్రద్ధ పెట్టి ఎన్నికలు జరపాలని మా యొక్క ముఖ్య డిమాండ్.
అంటే ఈ సహకార సంఘాల ఎలక్షన్స్ జరిగితేనే మన అభివృద్ధి జరుగుతుందని మీరు అంటున్నారా? అంటే గొల్ల కుర్మలకు సంబంధించి
అవును, సహకార సంఘాల ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు జరిగితే ఒక కమిటీ ఉంటుంది, ఒక బాడీ ఉంటుంది. కాబట్టి ఆ బాడీ ముందుకు పనిచేయడానికి కూడా దోహదపడుతుంది. ఎన్నికలు జరగనప్పుడు ఎవరికి పవర్ ఉండదు కాబట్టి కొంచెం దానివల్ల మనం పని చేయలేము. కాబట్టి ఎన్నికలు జరిగితే పని చేస్తామన్నది మా యొక్క ముఖ్య ఉద్దేశము. ఒకవేళ ప్రభుత్వం గత ప్రభుత్వం లెక్కనే చేస్తే మేమే పర్సనల్గా మేమే ఒక బాడీ ఏర్పరచుకొని మేము ముందుకు వెళ్తాం.
అంటే మెయిన్గా ఇప్పుడు అంటే ఈ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం చూసుకుంటే అంటే ఇటు మె మెడికల్ షాప్లకు సంబంధించి అయినా సరే ఇటు జీవాలకు సరైన అంటే మెడిసిన్ లేదని చెప్పేసి కూడా ఒక ఆరోపణ వస్తుంది. అది ఎంతవరకు నిజం?
అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. జీవాలకు మెడిసిన్ లేదు. జీవాలకు మెడిసిన్ లేదని పశు సంవర్ధక శాఖ డాక్టర్లను అడిగితే ప్రభుత్వం ఇవ్వడం లేదు, మేము ఎక్కడి నుండి ఇస్తాం, ప్రభుత్వం బడ్జెట్ పెట్టండి, మేము ఎట్లా చేస్తామని చెప్పేసి వారు మాకు రైతులకు సమాధానం చెప్పడం జరుగుతుంది. ఈరోజు మేజర్ సమస్య రైతులకు మెడిసిన్. ఆ మెడిసిన్ బయట కాస్ట్లీ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకు మందుల బారి బాగా పడుతుంది. కాబట్టి ప్రభుత్వం మా ప్రభుత్వం ద్వారా మందులు సప్లై చేస్తే వాళ్ళకు గొర్రెల కాపర్లకు కొంచెము ఆర్థికంగా కూడా వాళ్ళు కొంచెం బాగుంటుందని మా ఉద్దేశం.
అంటే మెయిన్గా మీరు ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. అంటే చట్టసభల్లో యాదవులు అంటే గొల్ల కురుమలు ఎక్కువగా లేరు, మన గురించి ప్రశ్నించే వాళ్ళు లేరని చెప్పేసి అన్నారు. సో అంటే రాజకీయంగా ఎప్పుడు ఎదుగుతారని చెప్పేసి కూడా బయట మాట్లాడుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇప్పుడు ప్రాథమిక సహకార సంఘాలతో పాటు రాజకీయంగా కూడా యాదవ కుర్మలు ఎదుగుతుండ్రు. ఇప్పుడు కొత్త జనరేషన్, ఈ జనరేషన్ మున్ప అందరికీ తెలుసు. ఇప్పుడు మా నెక్స్ట్ కూడా మేము మా కమ్యూనిటీ, ఇప్పుడు సహకార సంఘాలు కాకుండా కమ్యూనిటీ పరంగా ఉంటాయి కదా సంఘాలు, యాదవ సంఘాలు, మేము ప్రతి మండలంలో తిరుక్కుంటూ వచ్చే లోకల్ ఎలక్షన్లో మేము ప్రతి ఒక్కరం యాదవుల కుర్మలం కూడా పోటీలకు ఉన్నాం, సిద్ధమవుతున్నాం. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, అదే నేను నేను కూడా ఒక కార్పొరేటర్గా చేయాలని కూడా నేను ముందుకున్నా. అలాగే మేము కరీంనగర్ జిల్లా యాదవ సొసైటీ ద్వారా టూ థౌజండ్ టూ నైన్ మేము ఒక విజన్ పెట్టుకున్నాం, కరీంనగర్ నుంచి ఒక యాదవ ఎమ్మెల్యే అసెంబ్లీకి పంపాలని. ఆ దిశగా కూడా మేము ఆ యాదవ సొసైటీ ద్వారా మేము పనిచేస్తున్నాం. అక్కడ డెఫినెట్గా రానున్న రోజుల్లో యాదవులు రాజ్యాధికారం అధిక సంఖ్యలో
అయితే అయ్యే అవకాశం ఉందా యాదవుల ఐక్యత?
డెఫినెట్ పక్కా పక్కా అవుతుంది, ఐక్యత అవుతుంది అవుతుంది కాబట్టి వీళ్ళకు ఇమిడించుకుంటలేరు వీళ్ళు, డెఫినెట్గా అవుతుంది. ఇప్పుడు యూత్ రావాలి, మీలాంటి యూత్ వచ్చి ఇళ్ళకు సంఘాలకు వచ్చి ఒక చొరవ తీసుకున్నప్పుడే యూత్ ఉంటేనే బలం ఉంటుంది, యూత్ చొరవ తీసుకుంటేనే బలం ఉంటుంది. ఇక థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ వాళ్ళని పట్టుకుంటే అదంతా వెనక వెనక పోయింది, ఆ తరం మారింది, కొత్త తరం వస్తుంది. మేము కూడా ఇప్పుడు సహకార సంఘాలకు యూత్ చాలా జాగాలలో యూత్ ఎన్నిక జరగడం జరిగింది. వాళ్ళని పట్టుకొని మేము రాజ్యాధికారం దిశగా కూడా మేము మండలాలల్లో వీటిపై అవగాహన చర్య తీసుకుంటా, అలాగే మన వాళ్ళని నిలబెట్టుకొని ఏ పార్టీ నుండైనా పర్వాలేదు, మన వాళ్ళని నిలబెట్టుకొని మన వాళ్ళని గెలిపించే దిశగా మేము పనులు చేస్తున్నాం.
అంటే మెయిన్గా ఒక ఎలిగేషన్ అయితే చాలా వరకు ఉంటుంది, అరే మీకేంద్రా గొల్ల కురుమలు, మీకేంద్రా అంటే గొర్రెలు ఉన్నాయి బర్రెలు ఉన్నాయి ఫుల్ పైసలు ఉన్న వాళ్ళు అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతుంటారు. కానీ ఆర్థికంగా చాలా కుటుంబాలు గొల్ల కురుమ కుటుంబాల్లో ఆర్థికంగా బలపడని కుటుంబాలు చాలా ఉంటాయి. సో వాటిని అంటే ఆర్థికంగా ఎలా ముందరికి తీసుకోవచ్చు వాటి వాళ్ళ కుటుంబాలను?
గొల్ల కుర్మలు ఆర్థికంగా ఎదిగేందుకే ఈ సొసైటీలు, ఈ సొసైటీల ద్వారా ఆర్థికంగా ఎదిగేందుకే అందరూ సపోర్ట్ చేసుకొని సహకరించుకొని సహకార సంఘాల ద్వారా మనం ఇంత డబ్బు జమ చేసుకొని మిగతాది గవర్నమెంట్ నడుపుకొని మనం కొన్ని కార్యక్రమాలు సొసైటీ ద్వారా ఆర్థిక అభివృద్ధి దిశగా ఆర్థికంగా ఎదిగేందుకు సొసైటీ ద్వారా పనిచేస్తాం. రాజకీయ అభివృద్ధిగా పనిచేసేటప్పుడు ఎవరికి వారు కమ్యూనిటీ పరంగా వేరే సంఘాల ద్వారా మేము ముందుకు పోతాం.
అంటే మెయిన్గా ఈ గొల్ల కుర్మకు సంబంధించిన విద్యార్థులు చాలామంది అంటే చదువుకు వెనుకబడిపోయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని ఎట్లా ముందరికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేస్తారా ఈ సహకార సంఘాల ద్వారా?
సహకార సంఘాల ద్వారా కాదు కానీ మా యూనిటీ, మన కమ్యూనిటీ సంఘాల ద్వారా మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ స్టడీకి ఇస్తున్నాం. స్టడీ తర్వాతనే అన్నీ. నేను మా కరీంనగర్ జిల్లాలో చెంజర్ల గ్రా గ్రామంలో మన యాదవులకు ఒక యాదవ భవనంలో గ్రంథాలయం ఏర్పాటు చేశాం. యాదవ యాదవులు చదువులో ముందుకు రావాలని. అంటే అక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేసిన ఒక యాదవులకే కాదు, యా చదువు అనేది అందరికీ కాబట్టి అన్ని వర్గాల వాళ్ళు వచ్చి చదువుకోవచ్చని కూడా మేము అక్కడ చెప్పడం జరిగింది.
అంటే ఫైనల్గా ఏం ఏం చెప్తారన్న, అంటే డిమాండ్ ఏంటి ప్రభుత్వానికి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి సహకార సంఘాల ద్వారా మా ముఖ్యమైన డిమాండ్లు ఇవి: ఎలక్షన్స్, ఎన్సిడిసి లోన్లు, రుణమాఫీలు, మందుల సప్లై ఇవి చేయాలని చెప్పేసి, ఎన్సిడిసి లోన్లు సహకార సంఘాలకు మళ్ళీ రీలోన్స్ ఇవ్వాలి.
సహకార సంఘాల ద్వారా, కమ్యూనిటీ పరంగా మేము మా సొసైటీల ద్వారా మా ఇప్పుడు మన మా గొల్ల కుర్మలు ప్రతి పార్టీలో ఉన్నారు కార్యకర్తలుగా, వారిని గుర్తించి రానున్న స్థానిక ఎన్నికలలో మాకు కూడా స్థానం కల్పించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళు పార్టీ వాళ్ళు మాకు స్థానం కల్పించకపోతే మేము ఇండిపెండెంట్గా అయినా కూడా నిలబెట్టుకొని మా గొల్ల కుర్మలను గెలిపించుకుంటాం.
అంటే మెయిన్గా రీసెంట్గా మీరు చూడొచ్చు, ఎస్సీలు అందరూ ఒక తాటి మీదకి వచ్చి ఎస్సీ రిజర్వేషన్ సాధించుకున్నారు. అట్లే ఇప్పుడు బీసీలు అందరూ కూడా ఏకమై బీసీ రాజ్యాధికారం సాధించుకునే అవకాశం ఉందా ఫ్యూచర్లో?
డెఫినెట్ డెఫినెట్ ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, బీసీ నినాదం కూడా చాలా రేజ్ అయింది. బీసీ నినాదంతో కూడా ముందుకు పోతున్నాము. బీసీ నినాదంతో బలపరుచుకొని ఈ యాదవ్లో కూడా మేము బీసీ నినాదంతో కూడా మేము రాజకీయ
అంటే ఈ బీ- ఈ బీసీ నినాదంలో యాదవుల పాత్ర కీలకంగా ఉండబోతుందా?
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ కీలకంగా ఉంటుంది. యాదవ కుర్మ పాత్ర బీసీలో డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ కీలకం ఉంటుంది.